Welcome to 55 TV news.
Prakasam, Nellore, YSR జిల్లాలో దుర్భిక్ష ప్రాంతాల్లో ప్రజలు దశాబ్దాల కల వెలిగొండ ప్రాజెక్టును సీఎం జగన్మోహన్ రెడ్డి సాకారం చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి వెలిగొండ ప్రాజెక్టులో అంతర్భాగమైన నల్లమల సాగర్కు కృష్ణా జలాలను తరలించేందుకు వీలుగా మొదటి టన్నెల్ను 2021 జనవరి 13 నాటికి పూర్తి చేయించిన సీఎం జగన్ రెండో టనల్ తవ్వకం పనులను ఈ ఏడాది జనవరి 21 నాటికి పూర్తి చేయించి వెలిగొండ ప్రాజెక్టును సీఎం జగన్ ఇవాళ జాతికి అంకితం చేశారు. నాడు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. నేడు కొడుకుగా సీఎం హోదాలో వైఎస్ జగన్ ప్రారంభోత్సవం చేశారు. యుద్ధ ప్రాతిపాదికన వెలుగొండ ప్రాజెక్టు జంట సొరంగాలు పూర్తి చేయించారు. ఆసియాలోనే అత్యంత పొడవైన సొరంగాలను పూర్తి చేసిన ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని సీఎం జగన్ నిలబెట్టుకున్నారు. ఈ సందర్భంగా సభలో మాట్లాడుతూ అత్యద్భుతమైన ప్రాజెక్టు పూర్తి చేసినందుకు, వెలిగొండ ప్రాజెక్టు 20 ఏళ్ల కల నేడు నెరవేరినందుకు ఆనందంగా ఉందన్నారు. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్, నెరవేరిన 20 ఏళ్ల కల సీఎం జగన్. మహానేత వైఎస్ఆర్ వెలిగొండ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఆయన కొడుకుగా ఈ ప్రాజెక్టు నేను పూర్తి చేయడం గర్వంగా ఉంది. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్. 15.25 లక్షల మంది తాగునీటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని సీఎం వైఎస్ జగన్ అన్నారు. వెలిగొండ ప్రాజెక్టుతో ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లాలో మెట్ట ప్రాంతాలకు 4,47,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని సీఎం తెలిపారు. ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమంతటా మంచి జరిగే ప్రాజెక్టు అవుతుందని తెలిసి కూడా ఈ టన్నెల్ పూర్తి చేయడంలో గత ప్రభుత్వం నత్తనడక పనులు చేసిందని సీఎం ఆరోపించారు. 2 టన్నెళ్లు ఉన్నాయి. ఒక్కొక్కటి 18.8 కిలోమీటర్లు ఉంటుందని, ఇందులో 2004 నుంచి 14 వరకు 20 కిలోమీటర్లు పనులు పూర్తి చేశారని, అదే 2014 నుంచి 19లో కేవలం 6.4 కిలోమీటర్ల పనులు మాత్రమే పూర్తయ్యాయని తెలిపారు. మీ బిడ్డ ప్రభుత్వంలో దాదాపు 11 కిలోమీటర్లు టనెల్ పూర్తి చేసి యుద్ధ ప్రాతిపాదికన అందించామని తెలిపారు. ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు సంతోషంగా ఉందని ఉద్ఘాటించారు.